జెనిఫర్ నలభై మీటర్ల లోతుగల ఒక గుంతలోకి దూకింది. కొంచెం సేపటి తర్వాత ఈమెకు తెలుస్తుంది ఇక్కడ ఏదో తప్పు జరిగిందని. ఇది సాధారణమైన గుంత కాదు, ఏదో ఒక పెద్ద రాక్షసుడి యొక్క పాదముద్రలాగా ఉంది. జెనిఫర్ దీని వెనకాల ఉన్న రహస్యాన్ని తెలుసుకోవడానికి అక్కడ విరిగి పడి ఉన్న ఒక ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఇంట్లో ఉన్న వృద్ధ దంపతులు జెనిఫర్ తో ఇలా చెప్తారు, నిన్న ఉదయం మేము భోజనం చేస్తూ ఉండగా మా కుక్క అదుపు లేకుండా చాలా గట్టిగా మొరుగుతూ ఉంది. మేము బయటకు వెళ్లి చూద్దాం అని అనుకునే లోపలే మా ఇల్లు అంతా భూకంపం వచ్చినట్లు షేక్ అయింది. మేము ఇది చూసి భూకంపమేమో అని అనుకుని బేస్మెంట్ లోపలికి వెళ్లి తల దాచుకున్నాం. బయట ఏం జరుగుతోందో మాకు అస్సలు తెలియడం లేదు. కొంచెం సేపటి తర్వాత మేము బేస్మెంట్ లోపల నుంచి బయటకు వచ్చాం. మా ముందర ఉన్న దృశ్యాన్ని చూసి మేము చాలా భయపడిపోయాం. మా ఇల్లు సగం మాయమైపోయింది. ఇంకా గగురుపాటు కలిగించే విషయం ఏమంటే అక్కడ ఎవరిదో ఒక పెద్ద పాదముద్ర ఉంది. జెనిఫర్ కి ఇక్కడ ఏం జరుగుతోందో మంచిగా అర్థమవుతుంది. దీంతో ఈమె హెలికాప్టర్ లో ఎక్కి అక్కడున్న అడవినంతా మంచిగా వెతుకుతుంది. వీళ్ళు చాలా సేపు వెతికిన తర్వాత కూడా ఎటువంటి ప్రయోజనం లేదు. దీంతో వీళ్ళు నేలపైన దిగుతారు. జెనిఫర్ వాళ్ళ నాన్న తన చేతిలో మ్యాప్ పట్టుకొని జెనిఫర్ తో ఇలా చెప్తాడు, ఇక్కడ కొండ ఉండేది కాదు, సడన్ గా ఇక్కడ కొండ ఎలా ప్రత్యక్షమైంది అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అప్పుడే వీళ్ళ వెనకాల ఉన్న ఒక పెద్ద కొండ కన్ను తెరిచింది. నెక్స్ట్ పార్ట్ కోసం ఒక లైక్ వేసుకోండి.